తెలుగు ఆడియో బైబిల్ ద్వితీయోపదేశకాండము ఇరవయ అధ్యాయము నీవు నీ శత్రువులతో యుద్ధమునకు పోయి గుర్రములను రథములను మీకంటే విస్తారమైన జనమును చూచినప్పుడు వారికి భయపడవద్దు ఐగుప్త దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన ఎహోవా నీకు తోడయుండును అంతేకాదు మీరు యుద్ధమునకు సమీపించినప్పుడు యాజకుడు దగ్గరకు వచ్చి ప్రజలతో ఇలాగూ చెప్పవలను ఇస్రాయేలీలారా వినుడి నేడు మీరు మీ శత్రువులతో యుద్ధము చేయుటకు సమీపించున్నారు మీ హృదయములు జంకనీయకుడి భయపడకుడి వనకకుడి వారి ముఖము చూచి బెదరుకుడి మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మును రక్షించువాడు మీ దేవుడైన దేవుడనేహోవాయే మరియు నాయకులు జనులతో చెప్పవలసినదేమనగా క్రొత్త ఇల్లు కట్టుకొనిన వాడు గృహప్రవేశం కాకమునిపే యుద్ధంలో చనిపోయిన ఎడల వేరొకడు దానిలో ప్రవేశించును గనుక అటివాడు తన ఇంటికి తిరిగి వెళ్ళవచ్చును ద్రాక్ష తోట వేసి ఇంకా దాని పండ్లు తినక ఒకడు యుద్ధంలో చనిపోయిన ఎడల వేరొకడు దాని పండ్లు తిన్ను గనుక అట్టివాడును తన ఇంటికి తిరిగి వెళ్ళవచ్చును ఒకడు స్త్రీని ప్రదానం చేసుకొని ఆమెను ఇంకనూ పరిగ్రహింపక మునిపే యుద్ధంలో చనిపోయిన ఎడల వేరొకడు ఆమెను పరిగ్రహించును గనుక అట్టివాడును తన ఇంటికి తిరిగి వెళ్ళవచ్చును నాయకులు జనులతో ఎవడు భయపడి మెత్తను గుండెగలవాడగునో వాడు తాను అధైర్యపడిన రీతిగా తన సహోదరుల గుండెలు అధైర్యపరచుకుండునట్లు తన ఇంటికి తిరిగి వెళ్ళవచ్చునని చెప్పవలను నాయకులు జనులతో మాటలాడుట చాలించిన తరువాత జనులను నడిపించుటకు సేనాధిపతులను నియమింపవలను యుద్ధము చేయుటకు మీరొక పురము మీదకి సమీపించినప్పుడు సమాధానము నిమిత్తము రాయబారమును పంపవలను సమాధానమని అది నీకు ఉత్తరమిచ్చి గుమ్మములను తెరచిన ఎడల దానిలోనున్న జనులందరూ నీకు పన్ను చెల్లించి నీకు దాసులగుదురు అది మీతో సమాధాన పడక యుద్ధమే మంచిదని ఎంచిన ఎడల దాని ముట్టడి వే నీ దేవుడైన ఎహోవా దాని నీ చేతికి అప్పగించినప్పుడు దానిలోని మగవారిని అందరినీ కత్తివాత ఆతము చేయవలను అయితే స్త్రీలను చిన్నవారిని పశువులను ఆ పురములోనున్నది యావత్తును దాని కొల్ల సొమ్ము నీవు తీసుకొనవచ్చును నీ దేవుడైన ఎహోవా నీకు ఇచ్చిన నీ శత్రువుల కొల్ల సొమ్మును నీవు అనుభవించుదువు ఈ జనముల పురములుగాక నీకు బహుదూరంగా ఉండిన సమస్త పురములకు మాత్రమే ఈ లాగున చేయవలెను అయితే నీ దేవుడైన యహోవా స్థ్యముగా నీకిచ్చుచున్న ఈ జనముల పురములలో ఊపిరిగల దేన్ని బ్రతకనీయకూడదు వీరు అనగా హిత్తిలు అమోరీలు కనానీలు పెరిజీలు హివ్వీలు ఎబూసీలను వారు తమ తమ దేవతల విషయమై చేసిన సమస్త హేయ కృత్యముల రీతిగా మీరు చేసి నీ దేవుడైన ఏహోవాకు విరోధంగా పాపం చేయుటకు వారు మీకు నేర్పకుండునట్లు నీ దేవుడైన ఏహోవా నీకు ఆజ్ఞాపించిన ప్రకారముగా వారిని నిర్మూలము చేయవలను నీవు ఒక పురమును లోపరుచుకున్నట్టుకుంటే దాని మీద యుద్ధము చేయచ్చు అనేక దినములు ముట్టడి వేయనప్పుడు దాని చెట్లు గొడ్డలి చేత పాడు చేయకూడదు వాటి పండ్లు తినవచ్చును కానీ వాటిని నరికి వేయకూడదు నీవు వాటిని ముట్టడించుటకు పొలములోని చెట్లు నరులా వాటి చెట్లను నీవు కొట్టకూడదు ఏ చెట్లు తినదగిన ఫలములను కావని నీ వెరుగుదువో వాటిని పాడు చేసి నరికి నీతో యుద్ధము చేయు పొరము పడు వరకు వాటితో దానికి ఎదురుగా ముట్టడి దిబ్బ కట్టవచ్చును